అసలు అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మస్తున్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా ఏరియాలో బోనాలు అనమాట. సో ఈరోజు మేము బోనాలు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాం ఏంది అనేది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటా. అట్లనే ఇంతకుముందు వీడియోస్ ఎవరైతే చూడలేదో వెళ్ళి చూసేయండి దోస్తులు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఇప్పటికీ బోనం అయితే వండేసిన ఆల్రెడీ, ఎందుకంటే ఫోన్ లేకుండే, నా ఫోన్ పలిగిపోయింది, అంటే స్క్రీన్ పోయింది. సో తను బయటకు వెళ్ళిండు, ఫోన్ లేకుండే, అందుకని ఇంతసేపు తీయలేదు. ఓకే, ఇప్పటి నుంచి ఏంటి ప్రాసెస్ ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేసుకుంటా, పదండి.
పూజ అయితే అయిపోయింది దోస్తులు. అలానే బోనం కూడా వండేసిన. ఇదంతా నేనైతే రికార్డ్ చేయలేదు, చెప్పా కదా మీకు. సో అక్కడికి తీసుకెళ్ళడానికి బోనము, నెక్స్ట్ గారెలు, పానకం, వడపప్పు ఇవన్నీ అయితే బోనంతో సహా తీసుకెళ్తాము అమ్మవారికి పెట్టడానికి. అలానే గాజులు, చీర ఇవన్నీ అత్తమ్మ పెడతారు, నేను పెట్టుకోను అనమాట. సో అత్తమ్మ అయితే పెడతారు. ఇక్కడ బోనం అయితే పూజిస్తున్నా. అసలైతే కుండలో చేద్దాం అనుకున్నాము, కాకపోతే మళ్ళా కుండ తేవడానికి వీలు పడలేదు, అందుకనే కుండ అయితే తేలేదు దోస్తులు. నాకు మార్నింగ్ లైట్గా ఫీవర్ ఉండే, అంటే ఫీవర్ అంటే ఫీవర్ కాదు, ఎట్లనో మొత్తం నీరసంగా ఉండే, అందుకని నేనైతే ఎట్లనో ఉన్నా కదా మొత్తం డల్గా. బోనం అయితే వండిన తర్వాత ఇట్లా బోనానికి పూజించుకోవాలి, అందరికీ తెలిసిందే కదా. సో బోనం పూజించుకొని బోనానికి మేమైతే మా స్టైల్లో అయితే, అంటే మా ట్రెడిషన్లో అయితే ఇట్లా చేస్తాము. ఇంకా మీరు ఎట్లా చేస్తారు అనేది అయితే నాకు తెలియదు దోస్తులు. ఇట్లా బోనం పూజించిన తర్వాత బోనానికి కంకణం కడతామన్నమాట. అదిగో బోనానికి అయితే కంకణం కట్టేసి బోనం ఎత్తుకునే వాళ్ళు ఇంట్లో వాళ్ళు కూడా కంకణాలు కట్టుకుంటారు. అందుకని కంకణాలు అయితే రెడీ చేసి బోనంకి అయితే కడుతున్నా ఫస్ట్.
అసలు మూడు మూడు చేస్తే అయిపోయింది.
అంతే వేపాకులు మామిడాకులు కూడా కడతారు. ఇప్పుడు మనం ఇంటికి ఎట్లయితే వేపాకులు మామిడాకులు అయితే కడతామో అట్లనే బోనం కుండకు కూడా కడతారు. సో అట్లనే ఇక్కడైతే కడుతున్నా నేను. నెక్స్ట్ ఇదిగో కంకణం అయితే కట్టుకుంటున్నా, అత్తమ్మ అయితే కడుతున్నారు కంకణము. మన ఓల్డ్ వీడియోస్ ఎవరైతే చూడలేదో వెళ్ళి చూడండి దోస్తులు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పానకంకి అసలైతే కుండలో చేస్తే ఇంకో చిన్న ముంత ఉండేది, కాకపోతే కుండ కాదు కాబట్టి ఇట్లా ఒక చిన్న చెంబులో పానకం అంటే బెల్లం నీళ్ళ, బెల్లం శాఖ అంటారు కదా, సో దాన్ని అయితే పెడుతున్నాము. ఎట్లా సెట్ అవ్వట్లేదు గిన్నెకి, ఇంకా అందరం అయితే కంకణాలు అయితే కట్టుకుంటున్నాం దోస్తులు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. అసలు యోగ్న అయితే ఘోరంగా ఏడుస్తుంది, అందుకని అసలు చాలా లేట్ లేట్ మొత్తం లేట్ లేట్ అయిపోతుంది. ఇట్లా దీపాన్ని అయితే రెడీ చేసినాము. పోయేటప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు దీపం వెలిగించి స్టార్ట్ అయిపోయింది.
అసలు బోనం పూజించడం అయితే అయిపోయింది. ఇక మేమైతే స్టార్ట్ అయిపోతాము. ఇక ఎట్లా వెళ్తాము ఏంది అనేది ప్రతి ఒక్కరు మీతో షేర్ చేసుకుంటే చూసేయండి. ఏది స్వీట్ మామిడాకు ఏది స్వీట్?
అదిగో డప్పుల వాళ్ళు అయితే వచ్చేసి దోస్తులు. అందుకని టకటక వదినైతే బోనం ఎత్తుకుంది. ఇంటి ఆడబిడ్డ బోనం ఎత్తుకోవాలి అనేది రూల్ అనమాట మా దాంట్లో. సో అట్లా వదినైతే బోనం ఎత్తుకుంది. మేమైతే ఇంకా వెనకాల రెడీ అవుతున్నా నేను. అంటే చెప్పిన కదా దోస్తులు, కొంచెం నీరసంగా ఉండడం వల్ల మొత్తం లేట్ లేట్ మొత్తం లేట్ అయిపోయింది. సో ఇక అందరూ వెళ్తున్నారని టకటక మేమైతే బయటకు వచ్చేసినాము. అత్తమ్మ అయితే నీళ్ళు ఆరబోస్తున్నారు. అంటే మనం బతుకమ్మకైనా సరే ఇట్లనే నీళ్ళు ఆరబోయాలి. మరి ఎందుకు పోస్తారు అనేది అయితే నాకు తెలియదు. మీకు బోనం బయటకు వెళ్ళేటప్పుడు ఎందుకు నీళ్ళు ఆరబోస్తారు అనేది ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి దోస్తులు. ఎందుకంటే తెలుసుకోవాలి కదా ప్రతి ఒక్కటి మన ట్రెడిషన్ ఏంటి అయింది అనేది. ఇట్లా ఇగో మా ఏరియా వాళ్ళందరూ అయితే పోతున్నారు బోనం ఎత్తుకొని.
ఏమో ఒరే నువ్వేందిరా వెస్ట్రన్ మీదకి ట్రెడిషనల్ చేసినావు జ్యువెలరీ.
యోగ్నగాడు అయితే వచ్చేసిండు దోస్తులు.
రిచ్ యోగ్న డాన్స్ డాన్స్ చేయరా యోగ్న?
మేము బోనం ఎత్తుకొని వచ్చేటప్పుడు యోగ్న తల్లి పడుకుంది. సో నేనైతే జస్ట్ డ్రెస్ వేసి వచ్చేసిన, వాళ్ళే జ్యువెలరీ వేసుకొని వచ్చిర్రు. మబ్బు మబ్బుగా ఉంది. ఇక్కడ ఏంటంటే కట్టమైసమ్మ కాడ కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నారనమాట. ఎందుకంటే మనం బోనం ఎత్తుకొని వెళ్ళేటప్పుడు మధ్యలో వచ్చిన ప్రతి ఒక్క దేవుళ్ళని పూజించిన తర్వాత వెళ్ళాలి, లేకపోతే పోనివ్వరు అని అంటారనమాట. అందుకనే అక్కడ పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టడానికి అయితే వెళ్ళిర్రు ఒక అంకుల్.
స్వెట్టింగ్ ఓ ఎండ ఓ ఓ ఓ పైన హీట్ కింద హీట్.
దీనికి లక్కీ చెల్లించాలి భారీ మూల్యం. ఏమంటావు స్వీటీ? ఎందుకు ఆడబిడ్డ పుట్టలేదు? మనం పుట్టడం అదృష్టమే.
బాబా బాబా బాబా, ఇంకా నేను ఇంటికి పోతా, ఇంకా చాలు ప్రసాదాలు వద్దు గుడికాడికి. చూడండి నొప్పించు కా లేపురా నొక్కుతా.
నాకు కూడా ఇక్కడ, ఇగో ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చూడండి దోస్తులు, నాతోనైతే కాళ్ళు చేతులు నొక్కించుకుంటున్నారు. ఓకే
ఇగో నాకు మెడకాయలు చెక్కలు గింజలు అయితే నేను మెలిగిందనుకో.
నీకు డబ్బులు దొరకలేదా మామ? ఎనలేని.
పెట్టు తిరుగురా మామా.
ఇయాటి రోజు కొల్లార్ల నాకచ్చ అడగలేనా నాయత్త కొల్లార్ల నా మామలకు ఒక్క రోజు నాకు కాళ్ళకు గజ్జలేకపోతే నా ఈ బోసి కాళ్ళని మీరు మామలను ఎట్లా అడుగుతారా అత్త? అబ్బారా నాయత్త కొల్లార్ల నీ నూనె అడుగుతన్నా నాయత్త కొల్లార్ల నీ నూనె మూడేండ్ల సాలైంది కొల్లార్ల నా మామలను నేను అడగలేనే నాయత్త కొల్లార్ల మీ నూనె.
ఎవరి దగ్గర ఉన్నాయి మాకు ఏం తెలియదు అవన్నీ.
అబ్బ నేను ఇయాటి రోజు మామ మిమ్మల్ని కాదు.
నువ్వే చెప్పు తల్లి, మరి ఎవరు ఎవరు తెచ్చి ఎవరు పెట్టిరు?
అబ్బారా నాయత్త కొల్లార్ల నాకు మూడేండ్ల సాలై కొల్లార్ల నా మామ మామలకు ఈ ఏటి రోజు కొల్లార్ల నా గచ్చలేని నేను నడవలేను కాదే అత్త. మీరు కొల్లార్ల ఒక్కరోజు గచ్చలేకపోతే నా మామలను కొట్లాడి తెచ్చుకుంటారు, అవునా కాదత్త? అబ్బా ఈ ఏటి రోజు నేను అత్తలను అడుగుతాను మామ. అబ్బా రానా అత్త కొల్లార్ల నేను నడుతోటి నేను అడుగుతానా నా అత్త కొల్లార్ల నాకు మళ్ళీ నీ సాలు.
అమ్మా రండి.
చూసుకుంటే వెళ్ళొచ్చుగా ఇటు వదినకెళ్ళంట. నా ఫోన్కి జ్వరం వచ్చింది.
దోస్తులు మీరైతే ఒకటి గమనించరా, మ్యాక్సిమం మేము అందరం కూడా వైలెటే వేసినాము, ఏదో డప్పుల లెక్క. అందరు అదే అంటున్నారు, ఏంది మొత్తం వైలెట్ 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 వేసిర్రు అని అంటున్నారు. గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం దోస్తులు. ఇక్కడ పాల కొమ్మలు అయితే వేస్తున్నారు గుడి మీద. ఎందుకు వేస్తారు ఏంటి అనేది నాకు కూడా తెలియదు. ఇది కూడా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు దోస్తులు. నాకు చాలా వరకు చాలా తెలియదు, చాలా తెలుసుకోవాలి. సో మీరు కామెంట్ చేస్తే నేను తెలుసుకుంటా. ఇగో ఇక్కడ ఇక స్వీటీ అయితే మోయలేకపోయింది, బేషన్ నాకైతే ఇచ్చేసింది. సో ఇక ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాం దోస్తులు గుడి చుట్టూ. బోనం ఎత్తుకుంది వదినేమో, బోనం ఎత్తుకుంది, నేనేమో బేషన్ పట్టుకొని ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చిన తర్వాత చాలామంది దీపాలు కొండెక్కిన దీపాలన్నీ వెలిగించారు, ఎందుకంటే అమ్మవారికి దీపంతో పెడితే మంచిదంట. అందుకనే ఇగో దీపం మేము కూడా దీపం అయితే వెలిగిస్తున్నాము.
అబ్బారా నా తల్లి చంపినే నీకు దొత్తను నేను పెడతానే నా అత్త కొల్లార్ల నా మామ సమ్మినే తోడు ఉంటాదే నా అత్త కొల్లార్ల నా తల్లి.
వర్షమ్మట అందరికి పెట్టరండి.
అట్లా కాదు, అట్లా పెట్టొద్దురా. అది ఎందుకు ప్రసాదం వేయడం అందరిదా? బెస్ట్ పని.
అన్నిట్లలో తీసేసి కొంచెం కొంచెం.
అదే అదే తీయి మూతది.
ఆగుతాను.
కోరికలు మనము తీర్చలేమా మాయ కొల్లాల నా మామ మామలాగి
ఇట్లా ఎదురు పెట్ట, ఎదురుగా పెట్టండి, ఎదురుగా పెట్టండి. ఆహా, అమ్మవారికి ఎదురుగా పెట్టమని స్పూను. అది ఇట్లా ఎదురుగా పెడితే ఇచ్చేస్తాను కానీ లేట్ అవుతుంది కాదు ఇక. ఇంతమంది ఎదురు చూస్తున్నారు నీకోసం, లేట్ చేయొద్దు.
డ్రెస్ డ్రెస్ అమ్మా, మా అమ్మ డ్రెస్ అమ్మా. జలుబైంది, వద్దు జలుబైంది.
నువ్వు పెట్టే పెరుగు నెయ్యి కంటే ఎక్కువ కాదు.
కొంచెం జలుబు. అత్తలు అట్లా బెదిరిస్తుర్రు మా అమ్మాయిని.
వీళ్ళందరూ తినిపిస్తే ఊస్తుంది. నిన్న వీళ్ళు ముద్ద పెట్టగానే ఉయ్యబోయింది మళ్ళీ అక్కడ చూసి.
అత్తలు ఇప్పటి నుంచే గ్రిప్పులో పెట్టుకుంటుర్రమ్మా.
అది ఉంది మంచి మాట వచ్చింది.
అట్లా సాధిస్తాను అత్త టార్చర్.
ఆ, ఆ.
మంచిగానే ఇంకేం మంచిగా చెప్పాలి, కూర్చో అట్లా. ఇసుకిస్తాను, ఘోరంగా ఇసుకిస్తాను నువ్వు అందరినీ.
నాకు పట్టలేదు, చేపిస్తా. చేపియాలా? నవంబర్ల కల్లా బొడ్రాయి పడాలా? మనందరి మనసులో చేపిస్తా. చేపియాలి తల్లి.
జీజి ముక్కు, జీజి ముక్కు తల్లి, జీజా.
మేమైతే ఇంత కష్టపడతాం మరి. బొడ్రాయి నిలబడాలా, ఊర్లో కట్టమైసమ్మ నిలబడాలా.
అమ్మా బొబ్బా
నువ్వు దీరం ఇక్కడ మొత్తం
మా అమ్మాయికి జలుబు అయింది.
మొత్తం దీరిన నన్ను
వేరే వేసేస్తారా అంట.
ఎండ కొడుతుంది.
రేపు బుట్టని చూసుకుందాం.
వేసేస్తా ఏంటి?
కంటి చూపుతో భయపెడుతుంది.
ఇట్లా పెట్టు మళ్ళా, ఇట్లా పెట్టు.
యోగ్న ఏడురా, ఏడు.
ఏయనన్న ఆటోమేటిక్గా పెడతా.
ఎట్లా ఏడవాలి?
ఏయ్ అబ్బా,
నువ్వంటరా ఏయను ఏయను
నువ్వు బొబాయపురా యోగ్న. ఎక్కిరీరా మామని, ఎక్కిరీరా యోగ్న, ఎక్కిరీరా,
ఏయను.
ఎక్కుతావా?
ఎక్కిరి.
ఇంకా ఇక ఇంకా నేను ఎక్కిరిస్తున్నా చూడు. నువ్వు ఎక్కి.
ముక్కులు అవుతాయి,
ఆల్రెడీ ఎక్కిరిస్తుంది రా, నీకు అర్థం కాదు.
ముక్కులు అవుతాయి.
పండ్లు కొరుకుతుంది. రెండైనా, సారీ నాలుగైనా.
అక్క ఫోన్ తీసుకో అంటాను ఇంటికి పోతాను.
ఓకే దోస్తులు, నాకైతే కళ్ళు తిరుగుతున్నట్టుంది, నైట్ ఫీవర్ వచ్చింది, అందుకనే పోతున్నా.
ఆ బేషనే తీసుకొని పోండి ఇక, బోనం అయిపోయింది ఇక. బండి మీద పోతారు కదా, పట్టుకొని పోండి.
నేనైతే మధ్యలోనే మొత్తం అయిపో ముందుకే వచ్చేసిన దోస్తులు ఇంటికి, ఎందుకంటే బాగా ఫీవర్ ఉండే, అందుకని అసలు ఓపిక లేక వచ్చేసిన. ఇంకా మీరు ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అలానే వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే మరి బాయ్ బాయ్ దోస్తులు.